మ్యాక్సిమం అన్ని హైకోర్టే.
హుహు.
అంటే ఫస్ట్ ట్రిబ్యునల్ దగ్గరికి పోతాం.
అంటే సివిల్ వార్లు ఉండవనా?
కాదు, పాయింట్ ఏంటంటే సాధారణంగా ఉద్దేశం మంచిది కేంద్రం పెట్టినటువంటిది.
సివిల్ డిస్ప్యూట్స్ ఉండవా? హ్మ్. హ్మ్.
మనం చూస్తే సివిల్ కోర్టుల దగ్గర ఎన్ని వందలు ఎన్ని వేల మంది ఉంటారు.
అవును. అయి అన్నీ ఇవే ఉంటాయి. భూ తగాదాలు, భూ గొడవలు.
ఏముంటది అందులో అసలు గొడవ?
హ్మ్.
పక్కనోడు వచ్చి నా దగ్గర రెండు గజాలు లాక్కున్నాడని చెప్తాడు.
ఓ లేదంటే ఇందులో అది కలిసిందనో. హ్మ్.
దాని మీదన కోర్టుకి వెళ్తే కోర్టు ఏమంటది?
హ్మ్.
కాగితాలు చూసేస్తే వెంటనే చెప్పేయచ్చు కదా, చెప్పదు.
హ్మ్. చెప్పదు. హ్మ్.
ఆ కన్సర్న్ వాళ్ళకి ఇది ఇవన్నీ దశాబ్దాల తరబడి సాగే ఉన్నాయి.
వాయిదాలు. నోటీసులు. హ్మ్.
దానికి పరిష్కారం ఏంటంటే ఏది పోయినా చివరికి అధికారి దగ్గరికి.
అంతేగా. హ్మ్.
కాబట్టి అధికారులతోనే ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తాం ముందు సివిల్ డిస్ప్యూట్.
హ్మ్. హ్మ్.
ఆ అధికారి దగ్గర ఆ ట్రిబ్యునల్ అది ఎవరు రెవెన్యూలో ఎక్స్పీరియన్స్డ్ అధికారులు వాళ్ళు.
హ్మ్.
ఆ తర్వాతన సెకండ్ ఫేజ్లో అక్కడ కనుక పరిష్కారం వాళ్ళది నచ్చకపోతే అప్పుడు హైకోర్టుకి వెళ్ళాలి.
అవును. హ్మ్.
దీంట్లో మనం ఆ రోజునే మాట్లాడుకున్నాం, హైకోర్టు అని కాకుండా జిల్లా కోర్టు లాంటిది ఏదైనా పెడితే బాగుండేది అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
అది వీళ్ళు పెట్టలా. అంటే ఓ వీళ్ళేంటి ఒక అహం ఉంటుంది, మేము ఏది అంటే ఎవరో అధికారి రాస్తాడు, అందులో jagan కి ఏమైనా ఉరుగుతుందా ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరో ఒక అధికారి రాసిస్తాడు, దాంట్లో అది మార్చడం అంటే మనం తప్పు అన్నటువంటి ఫీలింగ్ వీళ్ళకు ఉంటుంది.
హ్మ్. అవును.
అదే అసలు పబ్లిక్ ఏంటి ఏమనుకుంటున్నారని ఆలోచించలేదు వీళ్ళు.
హ్మ్.
చట్టం మంచిది, దాని గురించినటువంటి.